విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Shiv గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
దేశంలో ఎక్కడ పుష్కరాలు జరిగినా బ్రాహ్మణులకు కావాల్సిన అవసరాలు తీర్చేందుకు, సదుపాయాలు కల్పించేందుకు ముందుగా ఉండేది ఒక్కటే, karivena బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం. గతంలో గోదావరి, కృష్ణ, తుంగభద్ర ఇలా ఎన్నో పుణ్య నదుల్లో జరిగిన పుష్కరాల్లో బ్రాహ్మణ వైదిక కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సత్రం ఏర్పాటు చేసి చేస్తున్నారు. దీనిలో భాగంగానే మరి కొన్ని నెలల్లోనే ప్రతిష్టాత్మకంగా జరగబోతున్న నర్మదా నది పుష్కరాలకు బ్రాహ్మణులకు karivena ట్రస్టు ఆహ్వానం పలుకుతుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఓంకారేశ్వరంలో నిర్వహించే నర్మదా నది పుష్కర శుభ సందర్భంగా మే ఒకటి నుంచి పన్నెండు వరకు నర్మదా మహానది పుష్కరాలు జరగబోతున్నాయి. omkareswar మహాపుణ్యక్షేత్రం దగ్గర రాజ్పుత్ ధర్మశాలలో వివిధ కార్యక్రమాల కోసం karivena బ్రాహ్మణ సత్రం ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఏర్పాట్లు చేసేందుకు కావలసిన ముందస్తు పనులతో పాటు వివిధ రకాల అనుమతుల కోసం karivena ప్రధాన కార్యదర్శి డాక్టర్ వేణుగోపాల్, జాయింట్ సెక్రటరీ చిదంబరరావులు కలిసి omkareswar చేరుకున్నారు. నదీ పుష్కరాలకు తరలివచ్చే బ్రాహ్మణులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారు చేసుకోవాల్సిన కార్యక్రమాలకు సహకారంగా ఉండేందుకు ఏర్పాట్లు చేయనున్నారు. సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి. అఖిల భారతీయ బ్రాహ్మణ karivena nityannadanam సత్రం వారిచే అన్న శ్రాద్ధం, హిరణ్య శ్రాద్ధం, తీర్థ విధులు నిర్వర్తించుకున్నటకు ఏర్పాట్లు చేస్తున్నట్లు karivena ప్రధాన కార్యదర్శి డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు.
పుష్కర సమయంలో సార్ధ త్రికోటి దేవతా సహిత బృహస్పతి వసించుటచే జప, దాన, తర్పణ, పిండ ప్రదానాలు చేయటం వలన పితృదేవతలు తరించి ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుందని ఆర్యోక్తి. కావున ఆస్తిక బ్రాహ్మణ బంధువులు అందరూ కూడా ఈ పుష్కర సమయం సద్వినియోగం చేసుకొని పుష్కర విధులు నిర్వర్తించుకొని తమ పితృదేవతలకు శాశ్వత పుణ్యగతులను సంప్రాప్తింపచేయాలని చిదంబర్రావు కోరారు. నర్మదా నదీ తీరంలో పుష్కరాలకు ఈ బృహత్ కార్యక్రమాలకు గాను తరలివచ్చే వారికి సేవ చేయడమే కాకుండా వారు కూడా తను ధన వస్తు రూపేణ సహాయ సహకారములు ఇతోధికంగా అందించి భగవత్ కృపకు పాత్రులు కావాలని కోరారు. నర్మదా నదీ తీరానికి వచ్చేవారు సంప్రదించవలసిన నెంబర్లు ఇవే. కాకునూరికరణం చిదంబర్రావు సహాయ కార్యదర్శి, cell numbers nine seven zero four eight double three four three nine, eight triple three nine zero seven eight one three. ఇక central office manager cell number eight triple three nine zero seven eight zero eight. విరివిగా విరాళాలు పంపవలసిన బ్యాంకు వివరాలు: State Bank of India, account number six four zero one four zero double five three four six, I F S C code S B I N triple zero four zero six double nine, account name A B B K N Satram, Kurnool.
Rai Shiv గంగాధరాయ Har Har Bhole నమః శివాయ.